మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ముఖ్యంగా దసరా ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో దీనికి తోడుగా పిల్లలకి ఇప్పటికే సెప్టెంబర్ 21, 22 తేదీల నుంచి అక్టోబర్ 3వ తారీఖు దాకా, 2, 3 తారీఖుల దాకా, 3వ తారీఖు దాకా సెలవులు ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఈ పండగ హడావుడి పిల్లల స్కూల్ హాలిడేస్తో పాటు ఎంప్లాయీస్కి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా సెలవులు ఇచ్చారు. ఇంకొకవైపు ఎంప్లాయీస్ కూడా సెలవులు తీసుకొని, సెలవులు లేకపోతే బాసుల దగ్గర సెలవు చీటీలు రాసి సెలవులు తీసుకొని గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఈ పండుగను పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అన్న బయట నుంచి
సో సోదరులారా, సోదరిమణులారా, ఇందులో ప్రధానంగా పౌరాణిక నేపథ్యం, ఇతిహాసాల నేపథ్యం మనం చూసుకున్నప్పుడు ముఖ్యంగా పాండవులు అరణ్యవాసం అయిపోయిన తర్వాత అజ్ఞాతవాసం ముగించుకొని వాళ్ళు జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టుకొని ఆ ఆయుధాలని ఈ దసరా రోజు దింపుకొని ఆయుధ పూజ చేస్తారు.
దా. దా దా. యా. సార్ తీసుకొని వస్తాను.
అందుకోసం వాళ్ళు వాళ్ళు పనిచేసే పాండవులు ఆయుధ పూజ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అందుకోసం పిల్లలైతే పుస్తకాలని, పెన్నుల్ని ముందు పెట్టి ఆయుధ పూజ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చదువు, భవిష్యత్తు, కెరీర్కి సంబంధించింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఆయుధాలని, అదేవిధంగా వాళ్ళు మెకానిక్లు అయితే వాళ్ళకి సంబంధించినటువంటి పనిముట్లని, వాళ్ళు వాళ్ళు పనిచేసేటువంటి వస్తువుల్ని ముందు పెట్టుకుని అదే వాళ్ళ ఆయుధాలుగా భావించి అది ఉపాధి, ఉద్యోగ అవకాశాలకు సంబంధించి, బతుకు తెరువుకు సంబంధించినటువంటి వాళ్ళు పనిచేసే వాటిని ముందు పెట్టుకుని ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తాం. ఇది భారతీయ ఆచార వ్యవహారాల్లో, ముఖ్యంగా భారతీయ హెరిటేజ్ అండ్ కల్చర్లో మిళితమైనది. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వందలాది సంవత్సరాలు పరిపాలించిన, ముస్లింలు వేలాది సంవత్సరాలు పరిపాలించిన భారతదేశ ఆచార వ్యవహారాలని కొల్లగొట్టలేకపోయారు. అది మా భారతీయులు ఆచార వ్యవహారాలు డిఎన్ఏలో, బ్లడ్లో కలిసిపోయినట్టుగా ఈ హెరిటేజ్ అండ్ కల్చర్ని నిలబెట్టుకుంటూ ముందుకు వస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అది చెడు మీద మంచి గెలవటాన్నే దసరాగా మనం భావిస్తాం. ముఖ్యంగా దశకంఠుడైనటువంటి రావణాసురుణ్ణి కాల్చివేయడం ద్వారా ఇది జరిగిందని చెప్పేసి మనకి పురాణ ఇతిహాసాలు తెలియజేస్తా ఉన్నాయి. అదేవిధంగా పాండవులకు సంబంధించి మనం ఎప్పటికనుకున్నట్టుగా పాండవులకు సంబంధించి అరణ్యవాసం 12 ఏళ్ళు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం 13 ఏళ్ళు అయిపోయిన తర్వాత 14 ఏటాళ్ళు మొత్తం అరణ్యవాసం అజ్ఞాతవాసం పీరియడ్ మొత్తం అయిపోయిన తర్వాత 13, 14 ఏళ్ళు ఆ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత అప్పటికి వాళ్ళు అరణ్యవాసానికి వెళ్లే ముందు ఆయుధాలను జమ్మి చెట్టు మీద పెడతారు. జమ్మి చెట్టు అయితే ఆ రోజుల్లో ఆధునిక వ్యవస్థ, సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత జమ్మి చెట్టు అంటే ఒక విధమైన అంటే చూస్తున్నారు ఈజీగా అనిపించవచ్చు, కానీ ఆ రోజుల్లో అది జమ్మి చెట్టుకి ముళ్ళు ఉంటే వాటిని ఎవరు అంటుకోరు. ముఖ్యంగా పశుపక్షాదులు అక్కడికి వెళ్ళవు, అదేవిధంగా జంతు జీవజాలాలు కూడా అక్కడికి వెళ్ళవు. కాబట్టి ఆయుధాలు అక్కడ దాచిపెట్టి వాళ్ళు అరణ్యవాసం అజ్ఞాతవాసానికి వెళ్తారు. ఆ కాలం ముగిసిన తర్వాత పాండవులంతా కూడా ఆ జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి ఆయుధాలను తీసుకొని వస్తారు. ఆ విధంగా ఆయుధ పూజ చేస్తారు. సో వివిధ వృత్తులు వాళ్ళు వాళ్ళు పనిచేసే వస్తువులను ముందు పెట్టి పూజ చేస్తారు. ఆ విధంగా దేవుడు చల్లని దీవెనలు ఉండాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి దీని యొక్క సారాంశంగా మనకు కనబడతా ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.